ఇప్పుడు మీరు ఈ చేసిన సేవా కార్యక్రమాల ద్వారా మీకు అవార్డులు కానీ సన్మాన కార్యక్రమాలు కానీ ఏమైనా జరిగాయన్నా? ఏమన్నా ఉంటే ఒకటి రెండు మాతో పంచు.
అంటే వాస్తవానికి అప్పుడు కలెక్టర్ దేవసేన ఇట్లా చేసి ఉండే ఆ జిల్లా ఉద్యమం టైంలో.
అన్న.
ఆ తర్వాత నాకు కూడా చాలా అవార్డ్స్ వచ్చి ఉండే, అంటే వివిధ అంటే ఉద్యమాల రకంగా కావచ్చు వేరే. తర్వాత మనం అవార్డులకి చాలా దూరం, మీరు ఇది విన్నారో లేదో కానీ నేను అవార్డులకి చాలా దూరంగా ఉంటాను.
అన్న.
దూరంగా ఉండడానికి కారణం ఏంటంటే కొన్ని సందర్భంలో మనకు ఇంట్లో కట్టెల పొయ్యి ఉండే.
అన్న.
మా అక్క ఏం చేసింది, ఇప్పుడు నాకున్న అవార్డ్స్ చెక్క కట్టెలతోనే చేసి ఉంటాయి.
అవును చెక్ అవును అవును.
కొద్ది సందర్భాలు ఏంటంటే మన ఇంట్లో అన్నం కూర వండడానికి కూడా కట్టెలు లేకపోయిన పరిస్థితిలో ఇవన్నీ వాళ్ళు ఈ చెక్క ఇప్పుడు నేను అవార్డుగా ఫీల్ అవుతున్నా కానీ వాళ్ళు దాన్ని అవార్డుగా ఫీల్ అవుతలేరు.
అన్న. అన్న.
దాన్ని మొత్తం ముక్కలుగా చేసి అన్నం కూర వండడం జరిగింది.
అన్న.
అప్పటి నుంచి నాకు ఒకటే అనిపించింది, అంటే నాకున్న ఇప్పుడు వేరే వాళ్ళ నుంచి మనం గౌరవం తీసుకున్నాం, ఆ గౌరవానికి చిహ్నము ఆ అవార్డు.
అవును. హ్మ్.
ఆ అవార్డు మన ఇంటికి వచ్చే వరకు మన పేదరికాన్ని రూపుమాపలేదు అది, అంటే మనకేము ఉపయోగపడతలేదు అది.
హ్మ్. హ్మ్.
ఆ అవార్డుల వల్ల ఏం ప్రయోజనం లేదు అని అప్పటి నుంచి, అంటే కనీసానికి ఆ పూట వాళ్ళకి ఆహారానికైనా అవార్డు అంటే కారణమైంది అనే ఫీలింగ్తోని అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అవార్డులు తీసుకోవడానికి దూరం.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అవార్డులు రివార్డులకు నేను చాలా దూరం బ్రదర్. ఈ సమాజంలో పుట్టినాము, చచ్చిపోతాం, మన వల్ల బాధ్యతగా ఏదైనా పని చేయాలి, ఏది సమాజ సేవ చేయాలి.
అన్న. హ్మ్.
అవార్డుల రివార్డుల కోసం నేను సమాజ సేవ చేయదలుచుకోలేదు. అవార్డు విషయంలో ఇది ఒకటి నేను ఫేస్ చేసిన, ఎందుకంటే అది కనీసానికి అన్నం కూర వండడానికి పనికొచ్చింది తప్ప ఆ అవార్డు రివార్డులతో ఏం మనిషి జీవితం మారదు అనేది నా అభిప్రాయం.
అన్న. అవార్డు అంతే.